నెల్లూరు జిల్లా జనసేన పార్టీలో అంతర్గత విభేదాలు భగ్గుమన్నాయి. జిల్లా జనసేన బాధ్యతలు చూస్తున్న రాష్ట్ర టిడ్కో ఛైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ తీరుపై జిల్లాలోని నాయకులందరూ తిరుగుబావుటా ఎగరవేశారు. పార్టీ జిల్లా కీలక నాయకులు నగరంలోని లక్ష్మీ శ్రీనివాస కళ్యాణ మండపంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి తమ ఆవేదనను వెళ్లగక్కారు. పార్టీ కోసం తొలి నుంచి కష్టపడ్డ నేతలను ఇబ్బందులు పెడుతూ నామినేటెడ్ పదవులు మరియు ఇతర కూటమి ప్రభుత్వ వ్యవహారాల్లో కొత్తవారిని వేములపాటి అజయ్ కుమార్ ప్రోత్సహిస్తున్నారని జనసేన నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. అజయ్ కుమార్ సొంత నిర్ణయాలు తీసుకుంటూ కొంతమందిని నెత్తిన పెట్టుకుని పార్టీకి నష్టం చేకూరుస్తున్నారని వారు తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ సమావేశానికి Nellore city incharge Duggisetti Sujay Babu, Sarvepalli incharge Bobbepalli Suresh, Atmakur incharge Nalisetti Sridhar, Kavali incharge Alahari Sudhakar, Gudur incharge Teegala Chandrasekhar, Sullurpeta incharge, Naidupeta AMC chairman Uyyala Praveen Kumar సహా పెన్నా పరివాహక ప్రాంత రీజనల్ కోఆర్డినేటర్లు కోలా విజయలక్ష్మి, గుండ్లూరు నాగరత్నం యాదవ్, జనసేన జిల్లా కార్యదర్శి ఆలియా, నగర ప్రధాన కార్యదర్శి అజయబాబు, నాగిశెట్టి మురళీకృష్ణ, జిల్లా జనసేన నేతలు, వీరమహిళలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా పలు అంతర్గత అంశాలపై నేతలు చర్చించినట్లు సమాచారం.